అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో మనకు ఇప్పటికే వర్షాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు గత నెల రోజుల నుంచి కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారి ఇది దిశ మార్చుకుని మనకు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దూసుకొస్తుందని, ఇప్పటికే ఈ తుఫాను ప్రభావంతో మనకు ఏపీలో సరిహద్దుల్లోని అంటే తమిళనాడు సరిహద్దుల్లోని మన ఏపీ జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో ఈ పన్నెండు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూసేద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు మరియు తేలికపాటి వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇప్పటికే మన ఏపీలో మిచాంగ్ తుఫాన్ అయితే తీవ్ర నష్టాన్ని కలిగించిందని, ఇక మరొక అల్పపీడనం ఏర్పడిందని, అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారి మనకు ఇప్పటికే తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక ఆ అక్కడ ఏర్పడినటువంటి అల్పపీడన తుఫాను మనకు నేరుగా ఆ ఏపీ వైపు దూసుకొస్తుందని, ఈ నేపథ్యంలో మనకు ఏపీలోని మనకు రాయలసీమ మరియు ఏవైతే మనకు దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాలు ఉన్నాయో అక్కడైతే మనకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది.